Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ గోధుమ రవ్వ ప్రసాదం. చాలా ఈజీగా చేసుకునే ప్రసాదం రెసిపీ. నేను ప్రసాదం కదా ఇత్తడి గిన్నెలో చేసుకుంటున్నాను. ముందు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, ఈ రెసిపీకి అయితే నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. నెయ్యి వేడైనాక నేను కొంచెం జీడిపప్పు, కొన్ని బాదం వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకున్నాను. నేను అదే నెయ్యిలో ఆ కప్తో వన్ కప్పు ఎర్రగోధుమ రవ్వ వేసుకున్నాను. ఈ రవ్వని లో ఫ్లేమ్లో మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనకి రవ్వ వేగినాక కూడా లైట్గా why white కలర్లో ట్రాన్స్పరెంట్గా వస్తుంది రవ్వ. అలా వచ్చే వరకు వేయించుకోవాలి. రవ్వ మాత్రం అసలు మాడకూడదు, అలా మిక్స్ చేసుకుంటానే ఉండాలి. చూసారు కదా, నేను వేసుకున్నప్పటికీ ఇప్పటికీ రవ్వ కలర్ చేంజ్ చేంజ్ అయింది. ఇలా రంగు మారే వరకు వేయించుకోవాలి. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. బట్ ప్రసాదం కదా, అందుకని నేను ఇత్తడి గిన్నెలో చేసుకుంటున్నాను. ఇలా రవ్వ బాగా వేయించుకున్నాక నేను ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నానో సేమ్ అదే కప్తో two and half cups water వేసుకున్నాను. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మామూలుగా మనం ఉప్మా చేసుకుంటే వన్ బై టూ వేసుకుంటాం కదా, ఇప్పుడు మనం రవ్వను వేయించుకున్నాం కాబట్టి నేను ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకున్నాను వాటర్. కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే వాటర్ వేసుకొని లిడ్ పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నాకైతే రవ్వ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇలా బాగా కుక్ చేసుకున్నాక నేను ఏ కప్తో అయితే రవ్వ వేసుకున్నానో సేమ్ అదే కప్తో త్రీ ఫోర్త్ కప్ బెల్లం పొడి వేసుకున్నాను. దీంట్లో నేను సగం బెల్లం సగం షుగర్ వేసుకుంటాను. అలా వేసుకుంటే బెల్లం వేసుకోవటం వలన ప్రసాదంలో కొంచెం జిగురులాగా వస్తుంది. నేను బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. ఒక కప్పు రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను.
బెల్లము షుగరు రెండు కలిపి three fourth cup jaggery powder, three fourth cup sugar వేసుకొని బాగా మిక్స్ చేసుకొని నేను ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. నేను షుగర్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. కొంచెం కొంచెం నెయ్యి అది కిందకి దిగుతూ బాగా కుక్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. నాకైతే నేను వేసుకున్న నేను ఏ కప్తో అయితే రవ్వ వేసుకున్నానో సేమ్ అదే కప్తో ఒక హాఫ్ కప్పు గీ పట్టింది. కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో బాగా దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, నాకు అసలు ఏమీ అడుగంటలేదు కూడా. నేను ఇంకొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఈ ప్రసాదంలో గీ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఈ రెసిపీకి. నెయ్యిని నెయ్యి నుంచి ప్రసాదం సపరేట్ అయ్యే వరకు ఇలా బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే గోధుమ రవ్వ ప్రసాదం రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఇవాళ నేను చేస్తున్న రెసిపీ సేమియా payasam ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అర లీటర్ పాలు పోసుకున్నాను. నేనైతే ప్రసాదం కదా ఇత్తడి గిన్నెలో చేసుకుంటున్నాను. అలాగే ఒక అర గ్లాసు నీళ్లు కూడా పోసుకుంటున్నాను. నేను ఒక పెద్ద స్పూన్తో సగ్గుబియ్యం తీసుకున్నాను, చిన్న సగ్గుబియ్యం. ఇది కడుక్కొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే సేమియా అది కొంచెం థిక్నెస్ అది ఉంటుంది, బాగుంటుంది. చిన్న సగ్గుబియ్యం కదా, అసలు వేసినట్టుగా కూడా ఏమీ తెలియదు, చాలా తొందరగా ఉడికిపోతుంది. సేమియా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాసు రోస్టెడ్ సేమియా వేసుకుంటున్నాను. రోస్టెడ్ సేమియా వేసుకుంటే మనం ఏమి నెయ్యిలో అది వేయించుకోవాల్సిన అవసరం ఉండదు, బాగుంటుంది రోస్టెడ్ సేమియా. అలాగే కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకున్నాను. సాఫ్రాన్ ఆప్షన్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. సేమియా కూడా బాగా ఉడికిపోయింది. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే. సేమియా కూడా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నానో దాంతో ఒక గ్లాసు బ్రౌన్ షుగర్ వేసుకుంటున్నాను. బ్రౌన్ షుగర్ ప్లేస్లో జాగరీ పౌడర్ అయినా వేసుకోండి, లేకపోతే నార్మల్ షుగర్ అయినా వేసుకోండి, బాగానే ఉంటుంది. ఇంకా హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే డేట్స్ కూడా నానబెట్టుకొని ప్యూరీలా చేసుకొని వేసుకోవచ్చు. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాను.
నేను షుగర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను యాలకుల పొడిలో. ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి మరొక ప్యాన్ పెట్టుకొని నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. నెయ్యి అనేది ఎవరిష్టం, ఎవరు ఎలా వేసుకుంటారో అలా వేసుకోండి. నేను బాదం పప్పు, జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగినాక సేమియాలో వేసుకొని మిక్స్ చేసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సేమియా payasam రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఇవాళ నేను చేస్తున్న రెసిపీ పెసరపప్పు కొబ్బరి payasam. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఫస్ట్ నేను డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుంటున్నాను. నేనైతే డ్రై ఫ్రూట్స్గా జీడిపప్పు, బాదం, మెలన్ సీడ్స్ వేసుకుంటున్నాను. ఇవే వేసుకోవాలని లేదు, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. వీటిని బాగా నేతిలో వేయించుకొని, జీడిపప్పు బాదం వేగటానికి టైం పడుతుంది కదా, అందుకని ముందు ఇవి వేయించుకున్నాను. ఇవి వేయించుకుని తీసేసుకున్న తర్వాత మెలన్ సీడ్స్ వేసుకొని వేయించుకున్నాను. ఇప్పుడు మెలన్ సీడ్స్ కూడా వేయించుకోవటం అయిపోయింది కాబట్టి వాటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకొని నేతిలో వేయించుకుంటున్నాను. చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాను, టీ గ్లాస్తో.
ఈ పెసరపప్పును కూడా రంగు మారే వరకు బాగా వేయించుకోవాలి. ఈలోగా నేను కొబ్బరికాయను కూడా కొబ్బరి ముక్కలను కూడా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు అది బాగా వేగిపోయింది కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఒక రెండు కప్పులు పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాను. వేసుకొని నేతిలో వేయించుకుంటున్నాను. ఫస్ట్ కొబ్బరి ఇంతే వేసుకోవాలని ఏం లేదు, వేసుకుంటే బాగా కమ్మగా ఉంటుంది కొబ్బరి వేసుకుంటే. నేనైతే రెండు కప్పులు వేసుకున్నాను కొబ్బరి. అడుగంటుతుంది, అందుకని కలుపుతా వేయించుకోవాలి, లేకపోతే కొబ్బరి వేసాం కదా మాడిపోతుంది. పెసరపప్పు కొబ్బరి బాగా నేతిలో వేగి మంచి కమ్మటి వాసన వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా కొబ్బరి పెసరపప్పు. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఉడికించుకుంటున్నాను పెసరపప్పుని. ఈలోగా మనం పాలు కూడా కాసుకొని రెడీగా ఉంచుకుంటే ప్రాసెస్ తొందరగా అయిపోతుంది మనకి. నేను రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్నాను చిన్న గ్లాస్తో. ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాను కదా, అందుకని రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు పప్పు అది ఉడికిపోయింది కదా, నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. వేసుకొని పాలల్లో ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు. కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయిన పెసరపప్పే కాబట్టి. విరిగినట్టుగా ఉంటుంది, అదేం విరిగిపోవటం కాదు, కొబ్బరి వేయటం వల్ల అలా అనిపిస్తుంది మనకి, అంతే. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇంకా బెల్లం యాడ్ చేసుకోవడమే. నేను ఒక గ్లాస్ పెసరపప్పు కదా తీసుకుంది, రెండు గ్లాసుల బెల్లం వేసుకుంటున్నాను. నేను బెల్లం పొడి వేసుకుంటున్నాను. మంచి హెల్తీ రెసిపీ కూడా ఇది. నేను వేసుకున్న బెల్లం ఆర్గానిక్ బెల్లం, అది కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది. కరెక్ట్గా సరిపోతుంది. మనం కొబ్బరికి ఏమీ ఎక్స్ట్రా స్వీట్ అది ఏమీ యాడ్ చేసుకోకర్లేదు. ఓన్లీ పెసరపప్పు వేసుకున్న దానికే. వేడి మీద బెల్లం వేస్తే విరిగిపోయిద్ది అని అంటారు. చూసారు కదా, అసలు ఏమీ విరగలేదు కూడా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని, పెసరపప్పు వేసుకున్నాము కాబట్టి కొంచెం లూజ్గానే ఉండాలి కన్సిస్టెన్సీ, లేకపోతే థిక్ అయిపోతుంది. తమిళనాడు సైడ్ ఈ స్వీట్ ఎక్కువగా చేసుకుంటారు. టెంపుల్స్లో ప్రసాదంగా కూడా ఇదే పెడతారు ఎక్కువ. చివరిగా కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చివరిగా మనం డ్రై ఫ్రూట్స్ అవి వేయించి ఉంచుకున్నాం కదా, అవి వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇది చల్లగా తింటే ఇంకా బాగుంటుంది. వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే పెసరపప్పు కొబ్బరి payasam రెడీ.
ఇవాళ నేను చేస్తున్న రెసిపీ kobbari annam. చాలా బాగుంటుంది. ఇది మనం లంచ్ బాక్స్లోకి తీసుకువెళ్ళటానికి బాగుంటుంది. అలాగే ఫెస్టివల్స్ అప్పుడు ప్రసాదంగా చేసుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. మనం ప్రసాదంగా చేసుకునేటట్టయితే నేతితో పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే లంచ్ బాక్స్లో చేస్తున్నాను, అందుకని ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను.
అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. శనగపప్పు వేరుశనగ గుళ్ళు బాగా వేగినాక ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ కూడా కుక్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు రైస్కి. ఒక రెండు ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకున్నాను. సేమ్ మనం పులిహోరకి ఎలా తాలింపు పెట్టుకుంటామో సేమ్ అలాగే పెట్టుకుంటాం. ఇప్పుడు తురుముకొని ఉంచుకున్న కొబ్బరి కూడా వేసుకొని, ఇది పచ్చి కొబ్బరి, నేనైతే మిక్సీలో వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కొబ్బరి వేసుకుంటే కలుపుకుంటానే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. నేనైతే ఒక అరచక్క కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. కొబ్బరి వేసుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్, చాలా కమ్మగా ఉంటుంది రైస్ అది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే కొబ్బరిలో తేమ పోయే వరకు అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను దీంట్లో పసుపు వేసుకోను. పసుపు వేసుకుంటే మళ్ళీ రైస్ కలర్ చేంజ్ అయిపోతుంది. కొబ్బరి అన్నం అన్నాం కాబట్టి పసుపు వేసుకోకూడదు, ఇష్టమైతే వేసుకోండి.
ఇప్పుడు ఉడికించుకుని ఉంచుకున్న రైస్ని వేసుకుంటున్నాను. నేను ఒక చిన్న టీ గ్లాస్ రైస్ కుక్ చేసుకుని ఉంచుకున్నాను. ఆ రైస్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దసరా నవరాత్రులప్పుడు కూడా ఈ రైస్ ప్రసాదంగా పెట్టడానికి కూడా బాగుంటుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో కమ్మగా ఉండే కొబ్బరన్నం రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.